నమస్తే, నేను ప్రియా. Welcome to E VARTHA NEWS. Telugu Desam party Hindupuram parliament సభ్యులు బీకే పార్థసారధి జన్మదినాన్ని పురస్కరించుకుని పెనుగొండ నియోజకవర్గంలోని గోరంట్ల మండల కేంద్రంలో పెద్ద ఎత్తున ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ మండల సీనియర్ నాయకులు బోర్వెల్ అశ్వర్ధ్ రెడ్డి, మాజీ జిల్లా కార్యదర్శి కొత్తపల్లి నరసింహులు, కసిరెడ్డిపల్లి రాజారెడ్డి, నీలకంఠారెడ్డి, డాన్స్ బాలాజీ, నరేంద్ర రాయల్ తదితరుల ఆధ్వర్యంలో ఆలయాల్లో పూజలు, కేక్ కటింగ్ మరియు అన్నదాన కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలో హిందూపురం పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారధి జన్మదినాన్ని పురస్కరించుకుని మండల తెలుగుదేశం పార్టీ నాయకులు అనేక సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా పట్టణంలోని వినాయకుడి ఆలయంలో పార్థసారధి పేరిట ప్రత్యేక పూజలు, అనంతరం చౌడేశ్వరి ఆలయం వద్ద ప్రత్యేకంగా తయారు చేసిన కేక్ను కట్ చేసి పలువురికి స్వీట్లు పంచిపెట్టారు. అలాగే పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు చేపట్టి తమ నాయకునిపై ఉన్న అభిమానాన్ని, సేవాభావాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో చిన్న రాయల్, కార్తిక్, సింగిరెడ్డిపల్లి ప్రభాకర్, నరసురాం, పోలేరు మఠం శ్రీనివాసులు, big boss Ramanjaneyulu, Ediga Anjaneyulu, single window director Nagesh, Gajula Ramesh తదితరులు పాల్గొన్నారు.
ఇట్లే పక్కకు వచ్చి, అట్లే పక్కకు వచ్చి.
చిన్న నేను కొడతా నేను.
నువ్వు కొట్టు.
ఓకే ఓకే
ఈరోజు మా రాజకీయ గురువు అయినటువంటి బీకే పార్థసారథి అన్న గారికి, మా హిందూపురం పార్లమెంట్ MP ఎంపీ అయినటువంటి పార్థసారథి గారి అరవై ఆరో జన్మదిన శుభ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మా గోరంట్ల నుంచి మా తెలుగుదేశం కార్యకర్తలంతా వినాయకుని గుడి దగ్గరికి వచ్చి అన్న ఆయు ఆయురారోగ్యాలు నూరేండ్లు ఈ ఇలాంటి పుట్టి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఇట్లా ఇట్లా ఇలాంటి ఎన్నో పదవులు ఇంకా మంచి పదవులు రావాలని ఈరోజు అన్నకు కూడా మేము ఇక్కడ వినాయకుని కూడా పూజ చేయించి ఇక్కడ బర్త్డే కార్యక్రమం నిర్వహించి అన్నదాన కార్యక్రమం, కేక్ కటింగ్ అన్ని చేశాము. గోరంట్ల మండలంలో తెలుగుదేశం కార్యకర్తలంతా వచ్చి ఆయన దీవించి అందరూ ఇక్కడ ఆయనకు ఆయుష్ ఆయుష్ బాగుండాలని కోరుకుంటూ కోరుకుంటున్నాం.
మా ప్రియతమ నాయకుడు హిందూపురం పార్లమెంట్ సభ్యుడు బీకే పార్థసారథి గారికి అరవై ఐదు నుండి అరవై ఆరులో అడుగు పెడుతున్నాడు. ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ప్రత్యేక పూజ వినాయకుని దేవస్థానంలో ఈరోజు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ కూటమి నాయకులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. అదేవిధంగా ఇలాంటి ఇంకా ఎన్నో జరు ఎన్నో ఇలాంటి ఇంకా ఎన్నో జరుపుకోవాలని, ఇంకా ఉన్నత స్థాయికి పదవులు అలంకరించాలని ఆ భగవంతుని ప్రార్థి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మా ప్రియతమ నేత బీకే పార్థసారథి గారు అరవై ఆరో జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మా గోరంట్ల మండలం తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలందరూ కూడా కలిసి ఈరోజు వినాయకుని గుడిలో ఆయన ఆరోగ్యాలు ప్రదానం ఇంకా ఉన్నత పదవులు అలంకరించవాలని కోరుకుంటూ ఈరోజు మా గోరంట్ల మండలం నుంచి ఆయనకు శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
ఇక్కడికి వచ్చేసిన జనసేన నాయకులు కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, మా పార్థసారథి గారు, మా గురువు అయినటువంటి రాజకీయాల గురువు అయినటువంటి పార్థసారథి గారి జన్మదిన వేడుకల్లో భాగంగా వినాయకుని గుడిలో పూజ చేపించి అన్నగారు ఆయుధ ఆరోగ్యాలతో ఉండాలని ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చిన కార్యకర్తలందరికీ ధన్యవాదాలు.